ఏడుచుకుంటూ వెళ్ళి గుడిలో అంగప్రదక్షిణలు చేస్తూ ఉంటే ఇక మీనా వాళ్ళ అమ్మ చెల్లి అయితే ఏమైంది మీనా, ఏమైంది మీనా అంటూ అడిగితే మీనా సమాధానం చెప్పకుండా అంగప్రదక్షిణలు చేస్తూనే ఉంటుంది. ఇక మీ బావకు ఫోన్ చేయని చెప్పి మీనా వాళ్ళ అమ్మ మీనా వాళ్ళ చెల్లితో అంటతోటి ఇక మీనా వాళ్ళ చెల్లి అయితే వాళ్ళ బావకు ఫోన్ చేస్తుంది. ఇక బాలు అయితే ఆగమేఘాల మీద వచ్చి మీనా మీనా అసలు ఏమైంది, లే మీనా మాట్లాడు మీనా, మీనా లే మీనా మాట్లాడు మీనా అని చెప్పేసి అంటూ చాలాసేపటి వరకు బతిమలాడుతూ ఉంటాడు. ఏమైందో తెలియదు బాబు, వచ్చిన దగ్గర నుంచి ఏడుస్తూనే ఉంది, రావటం రావటం అంగ ప్రదక్షిణలు మొదలుపెట్టింది, ఎందుకు ఇంతగా ఏడుస్తుందో నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పేసి అని మీనా వాళ్ళ అమ్మ అంటుంది. అంటంతో ఇక మీనా వాళ్ళ చెల్లి కూడా మా అక్కను అసలుకి బతకనిస్తారా మీరు, ఆ ఇంట్లో ఉండనిస్తారా, అసలు ప్రాణాలతోటే ఉండనివ్వరా, ఎవరు ఏమి అనకపోతే మా అక్క ఎందుకు ఇంత బాధపడుతుందో అంటూ చిర్రును లేస్తుంది. అసలు ఏమైందో ఏమిటో నాకు తెలియదు, ఏదైనా జరిగితే నాకు ఫోన్ చేయొచ్చు కదా, అయినా ఇలా వచ్చి అంగప్రదక్షిణలు చేయటం ఏంటి అంటూ మీనా లే మీనా లే మీనా అంటూ కంగారు పడుతూ మీనానైతే లేపుతాడు. అలా లేపినప్పుడు చెప్పు మీనా అసలు ఏం జరిగింది, ఎవరన్నా ఏమన్నా అన్నారా అంటే మీనా ఏం చెప్పకుండా ఏడుస్తూ ఉండటంతో గుళ్ళో ఉన్న పంతులు గారు వచ్చేసి మీనా ఏం చెప్పదు బాబు, ఓర్పుకి భూదేవితో సమానం మీనా, మీనాకి ఎంతో కష్టం కలిగి ఎంతో బాధ కలిగితే తప్పితే ఇలా వచ్చి అంగప్రదక్షిణలు చేయదు అని చెప్పేసి పంతులు గారు అంటారు. మరి ఇప్పుడు ఏం చేయాలి పంతులు గారు అంటే ఇంటికి తీసుకెళ్ళి చిన్నగా నిదానంగా అడుగు బాబు, తనే చెప్తుంది అని చెప్పేసి అన్నతోటి సరే అని చెప్పేసి ఇక బాలు అయితే మాత్రం ఇంటికి తీసుకొని వెళ్తాడు. మీరేం కంగారు పడకండి, ఇంటికి వెళ్ళిన తర్వాత నేను కనుక్కుంటానులే మీనా అసలు ఏం జరిగిందో అని చెప్పేసి అంటూ బాలు మీనాని కారు ఎక్కించుకొని ఇంటికి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళాక ఎవరు ఏమన్నారు అసలు మీనాని అని చెప్పేసి అంటే మేమేమంటాం అసలు మాకేం సంబంధం, మాకేం తెలియదు అని చెప్పేసి అంటూ ప్రభావతి అయితే తప్పించుకుంటుంది. అందరూ షాపింగ్కి వెళ్ళటానికి రెడీ అయ్యి ఉంటారు. మీనా నువ్వు ఏం పని చేయి, మాకు రెస్ట్ తీసుకో పడుకొని, నేను కారుకి వెళ్ళి వస్తాను బాడికి అని చెప్పేసి అని బాలు బాడికి వెళ్తాడు. అలా వెళ్ళగానే ఇక మీనా వాళ్ళ పడుకొని అట్లా నిద్రపోతూ ఉంటే ప్రభావతి అయితే షాపింగ్ నుంచి రాగానే ఆకలిస్తూ ఉంటుంది. వంట ఎవరు చేస్తారు, ఏం గారు వెళ్ళి పడుకొని ఉంటే అంటూ ప్రభావతి వెళ్తూ వెళ్తూ మీనాని లేపి మేము వచ్చేసరికి వంట చేసి పెట్టు, మేము షాపింగ్కి వెళ్తున్నాం అని చెప్పేసి అని ఇక ప్రభావతి మనోజ్ రోహిణి ముగ్గురు కలిసి షాపింగ్కి వెళ్తారు. వాళ్ళు షాపింగ్ నుంచి వచ్చేసరికల్లా మీనా అలాగనే పడుతూ లేస్తూ వంట చేసి పెట్టేసి అందరికీ స్నానం చేసి పడుకుంటుంది. ఏంటి ఇంట్లో ఏ వాసన లేదు, ఏ చడి చప్పుడు లేదు, వంట చేసిందా లేదా అని చెప్పేసి అంటూ ప్రభావతి వెళ్ళి మళ్ళీ మీనా లేపుతుంది. ఏంటి వంట చేసావా లేదా అంటే వంట చేసి పెట్టేసాను అత్తయ్య, మీరు వెళ్ళి తినండి అని చెప్పేసి అంటుంది. మరేంటి పడకెక్కావు, తదిమ పనులన్నీ ఎవరు చేస్తారంటే పనులన్నీ అయిపోయాయి అత్తయ్య అని చెప్పేసి చెప్తుంది మీనా అయితే మాత్రం. ఇక ముగ్గురు కూర్చొని లొట్టలేసుకొని తింటూ చాలా బాగా చేసింది. ఈ మాటకు ఆ మాటే కానీ వంట మాత్రం మీనా చాలా బాగా చేసింది కదా అత్తయ్య అంటే ఆ పూలు అమ్ముకునే వాళ్ళకి ఇంట్లో ఒకటి ఉండి ఒకటిలాగా ఏం చేసుకుంటారు, ఇక్కడికి వచ్చాక నేనే నేర్పించాను అని చెప్పేసి అంటూ ప్రభావతి అంటూ ఉంటుంది. ఈలోగా బాలు వచ్చేస్తాడు. ఏంటి గుంటకాడ నక్కల్లాగా బాగా మిక్కుతూ ఉన్నారా, ఇంట్లో మనిషి బాగలేకపోతే తిందో తినదో లేదో చూసుకునే పని కూడా లేదా, అసలు మీరు మనుషులేనా అని చెప్పేసి అంటూ బాలు అరుస్తాడు. అరిసి మీనా దగ్గరికి వెళ్ళేసి, ఏంటి మీనా ఏమైనా తిన్నావా లేదా, అలాగే ఉన్నావా అని చెప్పేసి అంటే, ఏం లేదండి ఇప్పుడు దాకా వంట చేసి వచ్చాను అని చెప్పేసి అంటుంది మీనా అయితే. నిన్ను అసలు వంట ఎవరు చేయమన్నారు, వాళ్ళే వండుకొని తింటారని చెప్పాను కదా, సర్లే ఫస్ట్ ఇంకో రెస్ట్ తీసుకుని నేను నీకోసం కషాయం కాసుకొని తీసుకొస్తాను అని చెప్పేసి బాలు వెళ్ళి కషాయం కాయటానికి వాళ్ళ నాయనమ్మ కషాయం ఎలా కాస్తుందో రవికి ఫోన్ చేసి కనుక్కొని మరీ కషాయం కాసి మీనాకి భోజనం తీసుకొని వచ్చి మీనాని లేపి మీనాకి భోజనం పెడతాడు. నువ్వు ఏమీ అనకపోతే మీనా అంత బాధపడదు, నువ్వు ఏదో ఒకటి అనే ఉంటావు, మీనా చెప్పట్లేదు, మీనా చెప్పిందో నీ సంగతి చెప్తానుండు అని చెప్పేసి అంటాడు బాలు. అలా అనేసరికల్లా ఏంటి నువ్వు ఆమె చెప్పేది, నేను ఆమెను అనాల్సిన అవసరం నాకేంది, నేనేం అనలేదు ఆమెని అని చెప్పేసి అంటూ ప్రభా తప్పించుకుంటూ ఉంటుంది. ఇక బాలు అయితే మాత్రం ఎంతో ప్రేమగా మీనాకి భోజనం మాత్రం పెడతాడు. మీనాని తన్మయంతో చూస్తూ భోజనం అలా పెడుతూ ఉంటే మీనా కళ్ళ నీళ్ళు తెలియకుండానే వచ్చేస్తూ ఉంటాయి మీనాకి. నిన్ను మా అమ్మ ఏదో అనే ఉంటుంది, నువ్వు అందుకే అంత బాధపడ్డావు, నువ్వు ఎక్కడ నాకు చెప్తావు అని అసలు ఏమీ మాట్లాడకుండా కుక్కిన పెయిన్ లాగా ఉంది, అదేదో నాకు తెలియాలి అప్పుడు కానీ చెప్పు నేను ఆ సంగతి అంటూ ఉంటాడు బాలు. రోజుల్లో పొద్దు పొద్దున్నే లెగవాలంటే జనానికి చాలా కష్టంగా ఉంటుంది. నైటు పన్నెండింటికి పడుకొని ఉదయం తొమ్మిదింటికి లేస్తున్నారు. ఇక జాబులకి వెళ్ళే వాళ్ళకంటే తప్పదు అని చెప్పేసి అన్నట్టు లెగవాలి అంటే లెగుస్తున్నారు. అది కూడా ఎనిమిదింటి దాకా పడుకొనే ఉంటున్నారు. కానీ సూర్యోదయానికంటే ముందు లెగవటానికి ఇప్పుడు వాళ్ళు చాలా వరకు బద్దకిస్తూ ఉంటారు. కానీ సూర్యోదయానికి ముందు లేస్తే మన బ్రెయిన్ చాలా చురుగ్గా పనిచేస్తుందట. నిజానికి ఇప్పుడు ఎవ్వరికీ కూడా ఎవరి ఫోన్ నెంబరు నోటెడ్ ఉండట్లేదు. ఒక ఫోన్ నెంబరే కాదు, మన ఇంట్లో సరుకుల లిస్టుతో సహా అన్నీ కూడా ఫోన్లోనే. క్రితం నెల బిల్లు ఎంత కట్టాము అంటే కరెంటు బిల్లు ఇప్పుడు రెండు నెలల తర్వాత కూడా టక్కుని చెప్పే మనం తైక్యమంటే ఫోన్ తీసుకొని చూసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఉదయం లేచినప్పుడు కాసేపు వాకింగ్ చేసేటప్పుడు ఫోన్లు పక్కనేసేసి బ్రెయిన్ బాగా చురుగ్గా పనిచేయడానికి కాస్త వ్యాయామం చేస్తే మన హెల్త్కి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అంతేకాకుండా వాకింగ్ చేసినా, వ్యాయామం చేసినా, యోగా చేసినా కూడా కాస్త వేడి నీళ్ళల్లో తేనె వేసుకొని కాస్త ఒక నిమ్మ చెక్క పిండుకొని కనుక తాగాము అంటే మన హెల్త్కి చాలా మంచిదండి. అంతేకాకుండా మన మెమరీ పవర్ కూడా చాలా బాగా పెరుగుతుందంట.